నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత మీ ముందుకు ఒక వీడియోతో వస్తున్నాను. ఈ మధ్య నేను రాజకీయంగా పెద్దగా స్పందించట్లేదు. ఎందుకంటే మాట్లాడడానికి వైసీపీ దగ్గర మ్యాటర్ లేదు. పైగా మనం అధికారంలోకి వచ్చాం, వీలైతే మంచి చేసుకుంటూ వెళ్దాం, లేదంటే మన పని మనం చేసుకుంటూ వెళ్దాం అన్న ఉద్దేశంతో నా పనులు నేను చేస్తున్నాను. కుదిరిన చోట వీలైనంత వరకు మంచి చేస్తున్నా, ఎవరికైనా ఏమైనా అవసరమైనా సాయం అవసరమైనా. కాకపోతే ఈ మధ్య ఈ జగన్ రెడ్డి కానీ వైసీపీ వాళ్ళు కానీ మరీ చిరాకు తెప్పిస్తున్నారు. ఎంత చిరాకు అంటే బా కంపరమేస్తుంది వాళ్ళు వాళ్ళ చేష్టలు చూస్తుంటే. ఆ చిరాకుతో వచ్చి మీ ముందు మాట్లాడాల్సి వస్తుంది. ఇప్పుడు కూడా చూశాను నెల్లూరులో జగన్ రెడ్డి ఏం మాట్లాడారు. ఇంకా నాకు ఓపిక లేక మీ ముందుకు వచ్చి మాట్లాడుతున్నా, స్పందించాల్సి వస్తుంది. ఏమిటంటే నిన్న మొన్న జగన్ రెడ్డి ఫస్ట్ టైం ఒక బొట్టు పెట్టుకొని వచ్చి ఏం మాట్లాడాడు? రప్ప రప్ప అని ఒక యాప్ పెడతారంట. ఆ యాప్లో వైసీపీ కార్యకర్తలకు ఎవరికైనా అన్యాయం జరిగితే వాళ్ళు జరిగిన అన్యాయాన్ని వివరిస్తూ పదకొండు పేజీలు అప్లోడ్ చేయాలంట, సాక్ష్యాలు అప్లోడ్ చేయాలంట. దాన్ని ఈయన నాలుగేళ్ల తర్వాత తెరిచి చూసి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సినిమా చూపిస్తారంట. అసలే మన వైసీపీ వాళ్ళు వేలుముద్రగాళ్ళు. వాళ్ళు నాలుగు పేజీ పదకొండు పేజీలు ఎలా అప్లోడ్ చేస్తారో, పదకొండు పేజీలు ఏమని రాస్తారో, ఎలా అప్లోడ్ చేస్తారో అది ఆయనకే తెలియాలి. అది పక్కన పెడితే ఈరోజు కూడా నాలుగేళ్ళ తర్వాత మేము వస్తాం, అప్పుడు మేము అంతా చూస్తామని వార్నింగ్ ఇస్తున్నారు. ఎవరికి ఎవరిని రెచ్చగొట్టేదానికి జగన్ రెడ్డి ఇలాంటి కామెంట్లు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నా నాకు అర్థం కావట్లేదు. నాలుగేళ్ల తర్వాత మీరు రావాలేమో, మేమేమైనా చేయాలంటే ఈ సెకండే ఈ ఈ క్షణమే చేయొచ్చు. జగన్ రెడ్డి ఎవరిని రెచ్చగొడుతున్నావు? తెలుగుదేశం కార్యకర్తలనా, జనసేన కార్యకర్తలనా, వైసీపీ కార్యకర్తలనా? ఎవరిని రెచ్చగొడుతున్నావు? రాష్ట్రం ప్రశాంతంగా ఉంటే నీకు నచ్చట్లేదు కదా. ఎంతసేపు శవాలు దొరకాలా, ఆ శవాల చితిలో మొక్కజొన్నలు కాల్చుకొని తినాలా, అదే కదా నీ కాన్సెప్ట్. ఏందో ఇంకెప్పటికి మారుతావు? పదకొండు సీట్లకు వచ్చినా ఇంకా నీ బ్రతుకు మారకపోతే ఛీ. తల్లి చీ కొట్టింది, చెల్లి చీ కొట్టింది, చిన్నాన్న కూతురు చీ కొట్టాడు, బావ చీ కొట్టాడు, ఇంతమంది చీకొట్టినారు. మళ్ళీ ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చీకొట్టినారు. నా అక్క చెమ్మళ్ళు, నా నా అవ్వాతాతలను వాళ్ళు కూడా చీకొట్టినారు. ఇప్పటికీ మారకపోతే ఇంకెప్పటికి మారుతావు జగన్ రెడ్డి నువ్వు? ఇంకెప్పుడు తెలుసుకుంటావు? ఇంకా ఇప్పుడు ఎందుకు ఎవరిని రెచ్చగొడుతున్నావు? వైసీపీ కార్యకర్తలని మా పైకి రెచ్చగొడుతున్నావా, లేకపోతే మమ్మల్ని వాళ్ళ పైకి రెచ్చగొడుతున్నావా? మీరు నిజంగా మీకు తెలియట్లేదా? నాలుగేళ్ళు మీరు ఉండాలి ఒకవేళ రావాలనుకుంటే. కానీ మేము ఈ సెకండ్ రాగలుగుతాం, ఈ సెకండ్ మీ పైకి రాగలుగుతాం. కానీ మా చేతులు కట్టుపడేశారు మా అధిష్టానం, ఈ కూటమి ప్రభుత్వం. జనసేన కార్యకర్తలు కానీ తెలుగుదేశం కార్యకర్తలు కానీ అలాంటి దారిలో పోనీకుండా, అలాంటి దారిలో నడవనీయకుండా మా చేతులు కట్టిపడేశారు. కాబట్టి మేము గమ్మున ఉన్నాం. అంతేగాని ఇది మా చేతగానితనమని నువ్వు తీసుకొని మీ సైకో కార్యకర్తలను రెచ్చగొట్టి నీ సైకోయిజం చూపించాలని నువ్వు ట్రై చేయొద్దు జగన్ రెడ్డి. ఇదే నీకు చెప్పడం. ఇంకోసారి ఎవరైనా రెచ్చగొట్టినట్లు తెలిసిందంటే మాత్రం ఖచ్చితంగా జన సైనికులు కానీ టీడీపీ కార్యకర్తలు కానీ ఎవరు చేత కాకుండా ఉండరు. మేము చేయాల్సిన శాస్తి నీకు చేసి తీరుతాం. జాగ్రత్త జగన్ రెడ్డి, జాగ్రత్త. జై జనసేన, జై హింద్.